అందరికీ నమస్కారం.
Welcome to sama Prayaanamm.
చాలా రోజులు అయిపోయింది మీ అందరినీ కలిసి, అంటే ఒక ఫుల్ వీడియో వ్లాగ్ పెట్టనమాట. బట్ ఈ గ్యాప్లో మనం చిన్న చిన్న షార్ట్స్ పెడతా ఉన్నాం ఖాళీ దొరికినప్పుడు.
వీలైనంత వరకు మీకు ఎంటర్టైన్ చేయాలని చూస్తున్నాము, ఏదో రకంగా, ఏదో షార్ట్స్ అయినా ఏదో ఒకటి
యా సో ఈ గ్యాప్లో చాలామంది అడుగుతున్నారు, ఆడియన్స్ అయినా కానీ బయట మా ఇండస్ట్రీలో వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ, అంటే శాండ్రాని సపరేట్ సీరియల్స్ చూసాం, మహేష్ గారిని సపరేట్ సీరియల్స్ చూసాం, వీళ్ళిద్దరు కనెక్షన్ ఎక్కడ అని. సో దీనిపైన మేము ఆల్రెడీ ఒక వీడియో చేసాము ఇదివరకు ముందరే.
చేసాము. మీరు ఇంకా చూడలేదంటే ఖచ్చితంగా వెళ్ళి మా వీడియోస్ని చూడండి.
యా సో అండ్ ఆ వీడియో కంటిన్యూషన్గానే ఉంటుంది ఈ వీడియో, ఎందుకంటే మా ప్రయాణం అనేది చోటా chardham సిరీస్, చోటా chardham యాత్రతో స్టార్ట్ అయిందనమాట. అంటే గంగోత్రి, యమునోత్రి, kedarnath, Badrinath.
Yes,
so ఈ Gangotri, Yamunotri videos already upload చేసాం,
already upload చేసాం. అండ్ అది ఈ రెండు kedarnath బద్రీనాథ్ కొద్దిగా లేట్ అయిపోయింది.
లేట్ అయింది.
సో
సో అవి ఆల్రెడీ అప్లోడ్ చేసాం, అవి కూడా చూడండి, చాలా చాలా చక్కగా ఉంటుంది. సో చాలామంది వరకు చూడలేదు, బట్ చూస్తే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఒక టర్నింగ్ పాయింట్ ఉన్నట్లే మా ఇద్దరి జీవితంలో కూడా మా ఇద్దరిని కలిపిన ఒక టర్నింగ్ పాయింట్ ప్లేస్ అయితే అయితే ఉంది. సో అదే
kedarnath. అసలు ఈ ప్లేస్ గురించి ఎంత చెప్పినా తక్కువ. లైఫ్ మొత్తం ఫ్లిప్ అయింది. మేము ఒక టైప్ ఆఫ్ పర్సన్ అనుకోండి, అది మొత్తం మారిపోయి ఒక కంప్లీట్లీ డిఫరెంట్ వేరియేషన్ మాలో ఉందని మాకు ఈ ట్రిప్ తర్వాత మాకు తెలిసింది.
ఎస్ మా ఇద్దరం కనెక్ట్ అయిన ప్లేస్ అది, మా ఇద్దరిని ఒక స్పిరిచువల్ జర్నీలోకి తీసుకెళ్ళిన ప్లేస్ అది kedarnath.
స్పిరిచువల్
ప్రతి ఒక్కళ్ళు ఆ ప్లేస్కి వెళ్తే మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది, మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్తారు. కానీ ఒక ఇద్దరు జీవితాలు కనెక్ట్ అయ్యి ఇద్దరు కలిసి స్పిరిచువల్ జర్నీ చేసేందుకు కనెక్ట్ అవుతాయని అక్కడికి వెళ్ళేంత వరకు మాకు కూడా తెలియదు.
నాకు మహేష్ నేను ఒక ఫ్రెండ్గా కూడా నేను కన్సిడర్ చేయ చేసేదాన్ని కాదు నిజంగానే.
అసలు దే పచ్చిగా చెప్పాలంటే అసలు దేకేది కూడా కాదనమాట.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ పచ్చిగా చెప్తున్నావు కాబట్టి నిజంగా తిని తినేదో సరదాగా ఉన్నా కూడా hi good morning hi bye అంతే, అంతకు మించి మేము మాట్లాడుకునే వాళ్ళు కాదు.
అంతెందుకు అసలు ఇదే ట్రిప్లో మామూలుగా అంత దూరం వెళ్ళాము, వీడియోస్ తీసుకుంటాం అని చెప్పేసి ఆ వీడియోస్ దగ్గర కూడా నేను కోపడ్డాను.
మీరందరూ మీరు మీరు తిని పాపం యాక్చువల్లీ అడిగాడు వీడియోస్ నేను తీస్తానంటే, లేదు సారీ నాకు ఎవరి వీడియోలో రావాలని లేదు, ఎందుకంటే నాకు we are just colleagues, మేము కలిసి పని చేస్తాము, ఏదో ఒక ట్రిప్కి వెళ్ళాము, తిని వీడియోలో నేను వెళ్ళడం దేనికి, నేను ఎందుకు ఉండాలి తిని వీడియోలో అని చెప్పి, లేదులే మీరు తీసుకోండి, మీరు ఏం వీడియో తీసుకుంటా తీసుకోండి, నేను నన్ను మాత్రం రాకుండా చూసుకున్నాను అని చెప్పి ఏ వీడియోలో నేను లేను. సో
తీరా ఇప్పుడు సమప్రయాణంలో మీ జర్నీ అంతా షేర్ చేసుకుందామని ఆ వీడియోస్ పోస్ట్ చేద్దామని అనుకుంటే చెప్పేదా ఎంత దొరక ఏదో అక్కడక్కడ వచ్చి వెళ్ళిపోతూ అక్కడక్కడ నా వెనకాల బ్యాక్గ్రౌండ్లో వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
ఎంత ఎంత వెతుకుతున్నా దొరకట్లేదు.
సో ఈ వీడియోలో మేము kedarnath గురించి మాట్లాడడమే కాదు, ఇది ఒక డాక్యుమెంటెడ్ వ్లాగ్ లాగా చేద్దామని ఒక థాట్ వచ్చిందనమాట. సో ఎందుకంటే తను లేదు, but whatever it is మేము kedarnath గురించి చాలా మాట్లాడుతూనే మేము kedarnath ట్రిప్ ఎలా చేసామని చూపిస్తాం వీడియోలో.
Yes,
సో చూస్తూనే ఉండండి.
నీకు గుర్తుంది యాక్చువల్లీ. సో ఈ kedarnath జర్నీలో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం అనమాట. సో వెళ్ళే దారిలో కూడా కొండలు కనిపి చదువు kedarnath kedarnath
Wow! Oh my God!
మనం kedarnathకి పైకి కొండపైకి గుప్తకాశి నుంచి మనం పాటాకి వెళ్ళాం.
ఫాటాకి వెళ్ళాము.
పాటా దగ్గర నుంచి మనం హెలికాప్టర్లో వెళ్ళాం.
అవును,
సో లక్కీగా, చాలా లక్కీగా దొరికింది మనకి, మిరాకిల్ లాగానే జరిగింది అది కూడా.
ఒక మిరకల్ అనుకోవాలి.
సో
అదే వెబ్సైట్ ఏదో అనుకోకుండా అది ఓపెన్ అయింది, అనుకోకుండా మాకు టికెట్స్ దొరికినాయి.
ఎస్ ఎస్ సార్ తీరా ఆ హెలికాప్టర్ ప్లేస్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎగ్జాక్ట్గా యాక్చువల్ సిక్స్ ఓ క్లాక్ రమ్మన్నారు ఎర్లీ మార్నింగ్. సో మేము పొద్దున్న నాలుగు గంటలకు లేచి మా డ్రైవర్ని నిద్రలేపుకొని పళ్ళు తోమించుకొని దగ్గర నుండి తీసుకెళ్తే ఐదున్నర కల్లా వెళ్తే అక్కడ క్లోజ్ చేసి ఉంది అది. You can see ఇంకా ఓపెన్ చేయాలి orange colour helicopter. One hour ముందే రావాలని అన్నారు, వచ్చాము కానీ ఇంతవరకు ఆఫీస్ ఓపెన్ చేయలేదు. So yeah we are waiting. మేమంతా ఏమనుకున్నామంటే సో మొత్తం ఎనిమిది మంది ఉన్నాం కదా, సో ఆ ఎనిమిది మంది నలుగురు నలుగురు డివైడ్ అయిపోయి రెండు రెండు ట్రిప్కి వెళ్దాం అనుకున్నాం. కానీ అక్కడ కుదరలేదు. అక్కడ ఏంటంటే weight according to the weight
మనుషుల్ని వెయిట్, మేము వెయిట్ చూసుకొని వెయిట్ని బట్టి మనుషుల్ని డివైడ్ చేసేస్తారు. ఓకే, ఒకరు ఒకరు సెవెంటీ ఎయిటీ కిలోస్ ఉన్నారంటే ఇంకొకరిని యాభై కిలో సిక్స్టీ కిలోస్ వాళ్ళని తన్ వాళ్ళతో పాటు పంపిస్తారు. అలా they have they own వాళ్ళ లెక్కలు.
and baggage కూడా they they don't allow baggage అనమాట.
ఎస్ ఎస్
బ్యాగేజ్ కూడా ఒక టూ కేజెస్ అలౌ చేస్తారు మీతో పాటు. అంటే మీ వెయిట్ కూడా రెస్ట్రిక్టెడ్ వెయిట్ అనమాట. మాక్సిమం వెయిట్ వచ్చేసి ఎయిటీ కేజెస్ ఉండాలి. ఎయిటీ కేజెస్ కంటే దాటితే ఎన్ని కేజెస్ ఉంటే అన్ని కేజెస్కి ఒక్కొక్క కేజీకి రెండు వందల రూపాయలు కట్టాలి మనిషికి. ఎప్పుడైతే వాళ్ళు హెలికాప్టర్ ఓపెన్ చేశారో చిన్నపిల్లలు ఇప్పుడు అది అది హెలికాప్టర్ వెళ్తుంది, అది అది వెళ్తాడు అన్నట్టు బయటకు వచ్చి వీడియోలు తీసుకోవడం. అసలు హెలికాప్టర్ ఫస్ట్ టైం దగ్గరుండి చూడడం అదే. నేను నా ట్రిప్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు హెలికాప్టర్ దగ్గర వెనకాలకి వెళ్ళి సెల్ఫీ తీసుకొని get I'm going to Kedarnath something ఏదో వాయిస్ లేకుండా చెప్పా, ఎందుకంటే ఎగ్జైట్మెంట్లో.
ఇదే ఇదే ఇప్పుడు ప్లే అవుతుంది.
దాని తర్వాత మళ్ళీ హెలికాప్టర్ డ్రైవర్ కూడా తెలియకుండా అక్కడక్కడో పెట్టేసి
సీరియస్లీ
అని పెట్టా. జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ అంతే.
సెల్ఫీసా? సెల్ఫ్
అంటే అదే ఫస్ట్ టైం కదా, సో చాలా బాగా అనిపించింది. అండ్ కొద్దిగా భయం కూడా వేసింది యాక్చువల్ హెలికాప్టర్, ఎందుకంటే లోపలికి అయిన తర్వాత
అని అది మళ్ళీ చెప్పాలి, హెలికాప్టర్ డ్రైవర్ కాదు పైలట్, హెలికాప్టర్ డ్రైవర్ కాదు పైలట్.
అప్పటికి ఏంటంటే చాలా చాలా భయంగా ఉంది నాకు హెలికాప్టర్. ఏంటంటే అది do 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 అని ఊగుతుంది, అది ఊగుతున్న పాటు టు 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 అదేదో నిజంగానే మన తలపైన ఒక ఫ్యాన్ పెట్టుకొని తిరుగుతున్నట్టుంది.
ఫైనల్లీ అసలు దిగిన తర్వాత నాతో పాటు మీరు ఎవరు రాలేదు కదా, మీకంటే ముందు ఫస్ట్ నేను నేను వెళ్ళా హెలికాప్టర్ ఎక్కి.
అవును, ఫస్ట్ అవును.
సో అక్కడ చూడాలి దిగిన తర్వాత, yeah yeah who I made it, I did it. Kedarnath, finally in Kedarnath. I made it, I did it. I'm so excited to stay night here. Wow, this is Kedarnath. I'm so excited.
నేను హెలికాప్టర్ దిగాక నాకైతే లిటరలీ ఈరోజు కూడా that feeling, ఆ హెలికాప్టర్ నుంచి ఇలా అడుగు కింద పెడితే నేను నడుచుకుంటూ వచ్చాను నీ దగ్గరికి, కొద్దిగా పరిగెత్తుకుంటూ వచ్చాను కదా హాయ్ అని చెప్పుకుంటూ, ఆ ఫీలింగ్ ఈ రోజు కూడా నాలో ఫ్రెష్గా ఉంది. లైక్ ఇప్పుడు కూడా దీని గురించి మాట్లాడుతుంటే నాకు నేను kedarnathలోనే ఉన్నాను అండ్ నేను అదే ఎక్సైట్మెంట్ అదే ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు.
How's the ride? నీకైతే మంచిగా రాయల్గా ఫ్లై ఎయిర్ హెలికాప్టర్ నుంచి దిగేది, పట్టుకుంటూ వచ్చేది, చక్కగా నేను ఉన్నాను కాబట్టి వచ్చింది.
మరి ఎవరు వెళ్ళమన్నా నీకు ముందు వెళ్ళకుండా ఉండాల్సింది, నాతో రావాల్సింది.
But it's okay, no problem.
నేను నా కోసమే ముందు వెళ్ళా నా వీడియో తీయాలని. ఏమో దేవుడికి తెలుసేమో వీళ్ళిద్దరు వీడియోస్ లేరు, వీళ్ళు యూట్యూబ్ వీడియో చేసినప్పుడు ఈ అమ్మాయిది ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పి నిన్ను పంపించినట్టున్నాడు ముందు దేవుడు.
Yes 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 సో మొత్తానికి అట్లాగా kedarnathలోకి ఎంటర్ అయ్యాము. ఎప్పుడైతే ఆ kedarnath main temple the distance ఉండి సెంటర్లోంచి కనబడిందో, అంటే నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి ఇది మార్గం ఉంటుంది, సెంటర్లో అటు ఇటు బిల్డింగ్స్ కానీ కొట్లు కానీ ఉంటాయి.
ఎస్,
సెంటర్లో మాత్రం దూరంగా అదిగో kedarnath అన్నప్పుడు అస్సలు ఆగలేదు. అప్పుడే చిన్న చిన్న చినుకులు కూడా పడతా ఉన్నాయి.
అప్పుడు చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయ్యాయి. దాని తర్వాత ఒక్కసారి వితౌట్ వార్నింగ్ గట్టి వర్షం.
ఎవరు ఎవరిని పిలిచినా పట్టించుకోవట్లేదు, ఎవరు ఇది చేసినా పట్టించుకోవట్లేదు, ఎవరి ట్రాన్స్లో వాళ్ళే ఉన్నారు.
అవును,
మా అకామిడేషన్ ఎక్కడ ఇక్కడే, అంటే మనం ఫస్ట్ టైం అదే అదేంటిది దాన్ని ఏమంటారు, హట్సా టెంట్సా?
టెన్స్.
టెంట్సేనా? చిన్న టెంట్ అయితే దొరికింది. ఆ టెంట్ కూడా దొరికింది మాకు, దేవాలయం పక్కనే దొరికింది మాకు
అవును, అంటే ఇది ఇది గుడి అంటే లెఫ్ట్ సైడ్లో మాకు టెంట్స్ దొరికినాయి.
tents. Camping in Kedarnath.
హియర్ నువ్వు వచ్చేసావు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, హిమాలయాస్. టెంట్లోంచి బయటికి చూస్తే మాకు గుడి కనిపిస్తుంది.
అవును,
అండ్ ఆల్సో ఇటు చూస్తేనేమో గుడి కనిపిస్తుంది, ఇటు చూస్తేనేమో కొండలు కనిపిస్తాయి అనమాట.
కొండల బా కొండలు అయితే సో బ్యూటిఫుల్.
అబ్బా, ఈ హిమాలయం కొండలు అంత దగ్గరగా పట్టుకునే అంత దగ్గరగా చూస్తానని నేను అసలు కల్లో కూడా అనుకోలే.
అవును అవును, సీరియస్లీ.
ఎగ్జాక్ట్గా నేను kedarnath టెంపుల్ పక్కనే ఉన్నాను. ఇది కూడా kedarnath టెంపుల్, స్వామి వారి పక్కనే లెఫ్ట్ సైడ్లో my cottage. చూసారా, నాకైతే నా కళ్ళని నమ్మబుద్దే కావట్లేదు that I'm here. I'm very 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 happy. అక్కడ క్యూ ఉంది కదా చూసారా, చాలా క్యూ ఉంది. ఆ క్యూ అంతా దాటుకొని మనం స్వామి దర్శనం త్వరగా చేసుకోవాలంటే ఇక్కడ టోకెన్ సిస్టమ్ ఒకటి పెట్టారు. అంటే టోకెన్ లాగా కాదు, ఇక్కడ అక్కడ వాళ్ళే వచ్చి అడుగుతున్నారు అనమాట, విఐపి దర్శనం విఐపి దర్శనం అని. ఒక per head two thousand one hundred charge చేస్తున్నారు. సో ఈ క్యూ అంతా అవాయిడ్ చేసి మనం డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు. రేపు మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఏవో అభిషేకం ఏదో స్పెషల్ అభిషేకం ఏదో ఉంటుందని అన్నారు. సో దానికి ఒక ఫైవ్ థౌసండ్ అని చెప్పేసాను అన్నారు. సరే రెండింటికి ఓకే చెప్పేశాను. నాకైతే ఆ నైట్ ఆ అంత ఎత్తైన ప్రదేశంలో నైట్ మూన్ చంద్రుని చూడాలి, అది చంద్రుని చూడాలి.
చంద్రునికి దగ్గర ఉందేమో అని.
ఆ చంద్రుడు చంద్రుడు బాగా పెద్ద కనిపిస్తుంది. అంటే kedarnath గుడి, kedarnath గుడి తల పైకెత్తంగానే నాకు చంద్రుడు అంత విజువలైజ్ చేసుకున్నాను అనమాట నేను. Two thirty in the morning Kedarnath, morning three o'clock in Kedarnath. So దర్శనం అయితే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో.
ఓ బ్రహ్మముహూర్తం లిటరలీ పదిహేను నిమిషాలు అక్కడే సాక్షాత్ ఆ జ్యోతిర్లింగ దగ్గర కూర్చొని
ఇది నాకు నాకు ఇప్పుడు చెప్తుంటే నాకు ఈ టేబులే నాకు kedarnath లింగంలా కనిపిస్తుంది.
అవును నుంచి
నేను అట్లా పట్టుకొని అసలు నేను అట్లానే ఉండిపోయినా అని హిందీలో చెప్తున్నా, నాకు అసలు హిందీ కూడా రాదు. నువ్వు ఉన్నావు పక్కనే, నాకు తెలిసి నువ్వు ఉన్నావు, ఉమాదేవి గారు ఉన్నారు, అండ్ మన ఇద్దరు అదర్ ఫ్రెండ్స్ ఉన్నారు.
అవును అవును
మొత్తం ఫస్ట్ టైం ఒక శివలింగానికి, అది కూడా kedarnath జ్యోతిర్లింగానికి ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో లేచి అభిషేకం చేయడం అదే ఫస్ట్ టైం నాకు.
అవును ఫస్ట్ టైం నాకు కూడా.
That is where we got connected spiritually అన్నట్టు కనిపించింది.
ఎస్,
ఎందుకంటే అట్లా పట్టుకొని అట్లా పూజ అయిపోయిన తర్వాత రుద్రాక్ష మాలలు కానీ అవన్నీ ఆనిచ్చి తీసుకొని ప్రసాదంగా అని అన్నారు. నేను అట్లానే తీసుకొని నీ కళ్ళ నీళ్ళు చేసి అట్లానే పడుకొని అది ఎప్పుడైతే ఈ నుదురు ఆయనకి తాకిందో that is where I connected స్పిరిచువల్గా లాగేసుకున్నాడు, అట్లా లాగేసుకున్నాడు.
అవును అవును అవును.
జస్ట్ now ఇప్పుడే మంచి బ్రహ్మ ముహూర్తంలో అభిషేకం జరిగింది స్వామివారికి. దగ్గరుండి నా చేతుల మీద అభిషేకం చేశాను స్వామివారికి. I'm very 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 happy. So five ఓ క్లాక్కి వెదర్ ఇలా ఉంది, వెనకాల మంచి ఓపెన్ అయింది. అండ్ చంద్రుడు కూడా ఉన్నాడు ఇక్కడ. Yes, there is. It was very amazing guys and I'm very happy and blessed.
చెప్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది నిజంగా. It is one of the most beautiful moments of our life.
Yes, ఇంకంతే. అప్పటి నుంచి బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత దగ్గర నుంచి అప్పటి నుంచి మేము travel చేస్తూ ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటివరకు ఇంకా travel చేస్తూనే ఉన్నాం.
అవును,
సో అలాగా అభిషేకం చేసి బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత భీమ్శిల దగ్గరికి వెళ్ళాం.
kedarnath లాంటి ప్లేస్ ఎన్ ఎంత పవర్ఫుల్ అయి ఉండాలి కి అంత పెద్ద ఒక రాయి వచ్చి అక్కడ literally back side of Kedarnath టెంపుల్కి వచ్చి అలా ఆగిందంటే, ఆ ఫ్లడ్స్, ఆ వాటర్ గుడికి కొట్టకూడదు అని చెప్పి వచ్చి ఆ వాటర్ని ఆపేసి మొత్తం డైవర్ట్ చేసింది చూడండి. That itself is a miracle. అక్కడే మనకు తెలిసిపోతుంది the power of God.
It's the proof to the to all the world.
Yes, exactly. అది ఏ మనిషి తెచ్చి పెట్టింది కాదు, obviously it is so huge.
Yes, plus అలా అని చెప్పేసి ఇట్లా నెట్టంగానే నెట్టే రాయి కూడా కాదు.
అదే I mean కరెక్ట్గా వచ్చి అక్కడ ఎలా ఆగుతుంది? తిన ఫోటో నేను తీస్తున్నప్పుడు దూరం నుంచి ఒక భైరవుడు వస్తున్నాడు. వచ్చి ఏమైందో నాకు, మహేష్ నీ దగ్గర ఒక కుక్క వస్తుందని అన్నాను.
నేను నేనంటే పూజిస్తానికి అట్లా నుంచొని అని నుంచొని అనమాట.
ఇలా తిరిగి చూశాడు, తిరిగి చూసా భైరవ అని అన్నాను, అది వచ్చి కూర్చుంది.
చూస్తే ఉంది. ఈ ఎంటైర్ హోల్ ట్రిప్లో మాకు తోడుగా వచ్చారు భైరవులు. యాక్చువల్ చెప్పాలంటే మాకు గంగోత్రి నుంచి కానీ యమునోత్రి నుంచి కానీ మాకు భైరవులు తోడుగానే వస్తూ ఉన్నారు.
అవును అవును ఎక్కడ అవును.
బట్ ఇక్కడ ఏంటంటే ప్రాపర్గా ఆ భైరవుడే నిజంగా ఆ బ్లాక్ కలర్.
పైగా ఇది ఫొటోస్ తీసిన తర్వాత we were suppose to go to Kalabhairava, పైన కొండ పైన కాలభైరవ ఉన్నారు.
yes,
ఫొటోస్ దిగేసి వెళ్ళిపోదామని సాక్షాత్ భైరవనే మా దగ్గరకు వచ్చారని అనిపించింది నాకు.
అసలు ఎవరు పిల్లలు ఇద్దరికి మధ్యలో యాక్చువల్ కొద్ది గ్యాప్ ఉంది, మా ఇద్దరు కొంచెం గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ కరెక్ట్గా ఎంత గ్యాప్ ఉందో ఆ గ్యాప్ దగ్గరకు వచ్చి చక్కగా పూజిస్తూ కొంచెం కూర్చుంది.
దానికి అది పోస్ అసలు. సరే ఓకే అని చెప్పి పక్కన వెళ్ళి నించున్నా, కొద్దిగా దూరం నించున్నా. సో ఆ అంకుల్ చెప్పారు కొద్దిగా దగ్గర రామని చెప్తే నేను దాన్ని చూసి నేను భయపడుతున్నాను. అది నన్ను ఇలా చూసింది, చూసి ఇలా చెప్పింది. నాకు అది కూడా అర్థం కాదు అదేంటి నాకు ఇలా చెప్తుందని. సరే అని కొద్దిగా దగ్గర వెళ్ళాను. దగ్గర వెళ్ళిన తర్వాత ఇలా ఇలానే ఉంది కదా మొహం అని మళ్ళీ తిరిగింది పోస్ కోసం. నేను షాక్, మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఇదేంట్రా బాబు, ఇది నాకు సైకిల్ చేస్తుంది, నాకు అర్థం కాలేదు నిజంగా. It was it was so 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 surprising.
yeah,
And highlight ఏంటంటే నేను నా జీవితంలో ఒక కుక్క దగ్గర ఇంత దగ్గర నించోడమే ఫస్ట్ టైం. అది కూడా నేను భయం భయం నోటి నుంచి చెప్తున్నాను, కానీ నాకు నార్మల్లీ నాకు ఎంత భయం అంటే నాకు వణికిపోతాను. కానీ దాని పక్కన నేను నించుంటే నాకు ఏదో రకంగా ఒక ధైర్యం, తెలియకుండా ఒక ధైర్యం నాకు. I didn't feel scared. దాని తర్వాత నెక్స్ట్ పైన కాల్భైరవకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ట్రెక్ పైన ఎక్కాలి, కొండ ఎక్కాలి.
పక్కనే మనకి పక్కనే దారి ఉంటుంది. On the way to Bhairava temple. Kedarnath యాత్రని సంపూర్ణం చేయాలంటే భైరవుడి దర్శనం చేసుకోవాలి. భైరవుడు పైన ఎక్కడ ఉన్నాడు, kedarnath కింద ఉన్నాడు. Finally reached Bhairava temple. Finally భైరవుడి దర్శనం అయిపోయింది. సో kedarnath yatra సంపూర్ణం అయిపోయింది. Very happy. So భైరవుడు చాలా పవర్ఫుల్, ఇక్కడికి రాగానే అర్థమైపోయింది. సో కాలభైరవుడి దర్శనం అయిన తర్వాత ఇమీడియట్గా we are starting searching భైరవుడు.
తర్వాత కిందికి భైరవుడు.
భైరవుడికి ఆ బిస్కెట్స్ పెట్టకపోతే మళ్ళీ నేను డిసప్పాయింట్ అయిపోతా అని చెప్పేసి సో అట్లా వెతుకుతా ఉన్నాం.
అవును
ఎంత ఎతికినా దొరకలేదు అసలు. సరే ఈ భైరవుడు కాదు ఇంకో భైరవుడు పోదాం అని చెప్పేసి అక్కడ చాలా భైరవులు ఉన్నారు. ఒక ప్యాకెట్ చించి ఏ భైరవుడు కనిపిస్తే ఆ భైరవుడి దగ్గర పెడితే ఏ భైరవుడు తినలే, వాసన చూస్తున్నాయి తినట్లేదు.
అవును,
సో ఇంకా అయిపోయింది. ఇంకా కొద్దిగా డిసప్పాయింట్ డిసప్పాయింట్ అయిపోయాను అనమాట.
డిసప్పాయింట్మెంట్.
సరే ఓకే, అప్పటికి time almost nine thirty ten అంత అవుతుంది. సరే మళ్ళీ రిటర్న్ హెలికాప్టర్స్కి లేట్ అయిపోతుంది. అందులో మా గ్యాంగ్స్ అందరూ రెడీగా అక్కడ హెలికాప్టర్ దగ్గర కూర్చున్నారు. ఉమాదేవి గారు వాళ్ళ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ అందరూ అక్కడ కూర్చున్నారు. మేము ఇద్దరమే లేట్ అనమాట.
అందరు అవును.
హడావిడి చేయకుండా అడుగులో అడుగు అడుగులో అడుగు అట్లా వేసుకుంటూ అట్లా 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 చూస్తూ ఉంటే
దూ దూరం దూరం నుంచి ఒక భైరవుడు కనిపించాడు.
దూరంగా కనిపించాడు, నల్లగా మంచిగా మంచి నిద్రలో ఉన్నాడు అనమాట.
సో సో నేను చెప్పాను, అవును,
కరెక్ట్ గుడి పక్కనే అనమాట. సరే ఎందుకని మంచిదని చెప్పేసి భైరవ అనగానే తలెత్తులేసి వెనక తిరిగి చూసింది. అస్సలు మా
అసలు మా హ్యాపీ పరిగెత్తుంటూ వెళ్ళిపోయాడు తను. వెంటనే వీడియో ఆన్ చేసి వీడియో స్టార్ట్.
అది కూడా ఎక్కడ అప్పటిదాకా ప్రతి ఒక్క భైరవుడికి పెట్టిన బిస్కెట్ తినలేదు.
అది అస్సలే
సేమ్ అదే బిస్కెట్ తీసి భైరవుడికి పెడితే తిన్నాడు భైరవుడు. నేను భైరవుడికి బిస్కెట్ పెట్టడం చూసి చాలామంది ఒక పెద్దవాళ్ళు కూడా బిస్కెట్ తెచ్చి పెట్టారన్నమాట.
అవును
అసలు ఆ బిస్కెట్ తీసుకొని పెడుతుంటే అది తినట్లే భైరవుడు.
అవును అవును.
తర్వాత సరే ఓకే అది పక్కన పెట్టేసి నేను పెడుతుంటే నేను నేను పెట్టింది తింటుంది. నాకు ఏం అర్థం కాలేదు ఆ సిచ్యువేషన్లో.
కానీ ఏ ఏ మాటకి ఆ మాట, నాకు నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ఏ కుక్కకి అయినా నా చేతులతోనే తినిపించానంటే ఇదే నా లైఫ్లో.
బండోడా ఇద్దా వాడు నేమేటే తింటున్నాడు.
నేను పెట్టా ఒకటి.
దా
నాకు భయం రా, నాకు నిజంగా భయం,
ఏం కదా, ఏం కదా, పట్టుకో, ఏం కాదు,
నాకు చాలా భయం. Can I do?
తినరా,
Oh, sorry, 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 sorry.
అరే పట్టుకో, పెట్టు, అంతే అంతే అంతే.
Oh. Okay, okay, sorry. అమ్మా నాకు భయం రా. ఓకే, ఫస్ట్ టైం కుక్కకు బిస్కెట్ పెట్టాను.
నీకోసం చాలా సేపు వెతికా. భైరవుడితో మాట్లాడుతున్నా, thank you so much, దేవుడిలాగా నువ్వే వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చావని నేను అనుకుంటున్నాను. నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళాలి తప్పదు. నేను వెళ్ళరానా, అది రికార్డ్ అయిందో లేదో తెలియదు, నేను మాట్లాడాను ఇవన్నీ.
అవన్నీ రికార్డ్ అయిందా?
సరే భైరవ నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి నేను వెళ్ళొస్తాను అని అన్నప్పుడు చెయ్యి ఇట్లా అవుతుంది.
చెయ్యి మిస్ అయింది. అదేంటో అది సాక్షాత్ దేవుడేనా అదేంటో మాకు తెలీదు. అది మేము మాకు ఎప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్గా ఉండిపోతుంది. So it is such a beautiful memory.
so చాలా నాకైతే అక్కడి నుంచి వెళ్ళాలని అనిపించలేదు. వెళ్తూ వెళ్తూ కూడా వెనక్కి తిరిగి చూసుకుంటూ వెనక్కి తిరిగి చూసుకుంటూ చూసు చూసుకుంటూ వెళ్ళి వెళ్ళాల్సి వచ్చింది అనుకున్నాను నేను.
వస్తుందేమో వెనకాల.
బట్ లేదు, అక్కడే ఉన్నాడు. తర్వాత మళ్ళీ ఇంకా బ్యాక్ ప్యాక్ చేసుకొని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వెళ్ళేటప్పుడు చూస్తే లేదు, అక్కడ లేదు.
లేదు అసలు.
సరే ఇంకా అట్లానే దేవుడికి దండం పెట్టుకొని ఇంకా అట్లానే అట్లానే హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిపోయి
maheshbabu
ఈ రకంగా మా మా kedarnath yatra జరిగింది. అంటే kedarnath మా ఇద్దరి జీవితాల్లో ఒక కనెక్టింగ్ పాయింట్ లాగా మా మా ఇద్దరి జీవితాలను మార్చేసిన ప్లేస్ అనమాట kedarnath అన్నది. దాని తర్వాత అనుకోకుండా తను ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒక వన్ ఇయర్లో చేస్తే బాగుంటుంది కదా అని అనటం జరిగింది. దాని తర్వాత చేసేద్దాం అని అన్నా నేను. నేనైతే ఊరినే అన్నా చేసేద్దాం అని అన్నా, కానీ ఆ ఊరినే అన్న చేసేద్దాం నిజంగానే ఈ kedarnath మేము June eighth twenty twenty three Kedarnath స్వామిని దర్శించుకోవడం జరిగింది.
అవును,
అదే June eighth twenty twenty fourth లోపలే మేము ద్వాదశ జ్యోతిర్లింగాలతో పాటు మెయిన్ chardham అంటే ఎస్ అంటే Badrinath, Rameswaram, it side Puri and Dwarka, ఇవి ఈ నాలుగు కూడా ఫినిష్ చేయడం జరిగింది ఒక ఒకే ఒక్క సంవత్సరంలో.
పెద్ద chardham.
So that is really blessed.
So మీకు మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ family తో కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to Sama Prayaanam YouTube channel.
Thank you so much.
Thank you.